ఒక రోజున ఒక జ్యోతిష్కుడు కంచి paramacharya స్వామి వారి దర్శనానికని వచ్చాడు. ఆయన paramacharya స్వామి వారితో ఇలా అన్నాడు, నాది చాలా పెద్ద కుటుంబం, కానీ జ్యోతిష్య వృత్తిలో ఉన్న నాకు ఆదాయం చాలా తక్కువ, నాకు జీవనం చాలా కష్టంగా ఉంది అని అన్నాడు. దానికి paramacharya స్వామి వారు, నువ్వు మీ తండ్రి గారు నివసించిన మీ పూర్వీకుల ఇంట్లోనే ఉంటున్నావా లేక వేరే ఉంటున్నావా అని అడిగారు. దానికి ఆ జ్యోతిష్కుడు, లేదు స్వామి, ఆ ఇంట్లో మా అన్నగారు ఉంటున్నాడు, నేను ఆ ఇంటికి పడమర ఉన్న వేరే ఇంట్లో ఉంటున్నాను అని అన్నాడు. వెంటనే paramacharya స్వామి వారు, అలాగా, నువ్వు పడమర ఉన్న ఇంట్లో ఉండవద్దు, మీ పూర్వీకులు ఇంటికి తూర్పున ఒక పాత గోశాల ఉన్నది, అక్కడ కుటీరం వేసుకుని నివాసం ఏర్పరచుకోండి. నీ పూర్వీకులందరూ అక్కడ గోపూజ చేసేవారు, అందుకని మీరు ఆ గోశాల వద్ద నివాసం మార్చుకోండి అని చెప్పారు. ఇంకో విషయం నువ్వు బాగా గుర్తుపెట్టుకోవాలి. నీ దగ్గరికి జ్యోతిష్కం చెప్పించుకుందామని వచ్చిన వారి జాతకాలను చూసి నువ్వు గురుడు నీచం, శని పాపకారకుడు అంటూ గ్రహాలను దూషిస్తున్నావు. నువ్వు అలా అనరాదు. గురుడు అన్నిటికన్నా పెద్ద గ్రహం, సాక్షాత్తు దక్షిణామూర్తి రూపం. శని సూర్యభగవానుడు కుమారుడు, ఆయన కూడా ఐశ్వర్యకారకుడే. కానీ నువ్వు అతన్ని చూసి పాపి అంటున్నావు. ఇవన్నీ అనే కన్నా మీ గ్రహాలు ఉండవలసిన స్థానంలో లేవండి అంటే చాలు కదా. వివాహం కోసం వధూవరులు జాతకం కుదిరిందో లేదో చూడమని నీ దగ్గరకు తీసుకుని వస్తే నువ్వు అది చూసి వారి మొహం మీదే ఈ జాతకాలు కలవలేదు అని చెప్పటం కన్నా వివాహానికి ఇంకా మంచి సమయం రావాలి అని సాధ్యమైనంత వరకు వారి మనసు నొప్పించకుండా మాట్లాడాలి. వివాహ విషయంలో నువ్వు వధూవరుల జాతకాలు కలవటం కన్నా వారి కులం, గోత్రం, మనసులు కలిశాయా లేదా అన్నది ప్రధానంగా చూడవలసి ఉంటుంది. పూర్వకాలమున జాతకాలు కలవటానికి అంత ప్రాముఖ్యత ఇచ్చేవారు కాదు అని చెప్పారు. అది విన్న జ్యోతిష్కుడు చాలా ఆనందించి, నేను paramacharya స్వామి వారు ఎలా చేయమని చెప్పారో ఇక నుంచి అలాగే చేస్తాను అని చెప్పి ప్రసాదం తీసుకుని తృప్తిగా ఇంటికి వెళ్ళాడు. శ్రీమాత్రే నమః.